పూర్వం చంద్రపురి అనే రాజ్యం, ఆ రాజ్యం పురాతన కాలం నుండి ఎంతో ప్రసిద్ధి చెందింది. ఆ రాజ్యాన్ని చంద్రసేనుడు అనే మహారాజు పరిపాలిస్తూ ఉండేవాడు. అతను చాలా నిజాయితీ గల మహారాజు. అతనికి ఎంతో నమ్మకస్తుడైన మహామంత్రి తన తండ్రుల కాలం నుండే రాజుకి మంత్రులుగానే ఉండేవారు. కానీ ఆ రాజ్యంలో రాత్రి సమయంలో దొంగలు పడి చుట్టుపక్క గ్రామాలను దోచుకునేవారు. ఆ దొంగలకి నాయకుడు గంగులు.
చూడండి, మనం దొంగిలించే గ్రామాలు చంద్రసేనుడు అనే మహారాజు ఆధ్వర్యంలో ఉంటాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా దొంగిలించాలి.
ఒకరోజు రాజు రాజు దర్బారులో ఉన్నప్పుడు కొత్త సేనాధిపతిని నియమించడానికి చర్చలు కొనసాగిస్తారు.
మహారాజా, మనం నియమించే సేనాధిపతికి కొన్ని పరీక్షలు పెడదాం. అందులో నెగ్గితే సేనాధిపతిగా నియమిద్దాం.
మంత్రి వాన్ మాటలు విన్న మహారాజు,
అవును, మీ ఆలోచన నాకు బాగా నచ్చింది మంత్రివర్య. మీరు అన్నట్లే గ్రామంలో చాటింపు వేయిస్తా.
అని మహారాజు అంటాడు. మరుసటి రోజు రాజు సైన్యంలో నుండి ఒక సైనికుడు వెళ్ళి గ్రామ ప్రజలకు,
చూడండి గ్రామ ప్రజలారా, మన మహారాజు కొత్త సేనాధిపతిని నియమించడానికి పోటీలు నిర్వహిస్తున్నారు. కాబట్టి ఆసక్తి ఉన్న యువకులు పాల్గొనవచ్చు.
అని అంటాడు ఆ సైనికుడు. అదే గ్రామంలో రుధిరుడు అనే మహర్షి ఉన్నాడు. అతను యువకులకు శిక్షణ ఇచ్చేవాడు. అతనికి విజయుడు అనే శిష్యుడు ఉన్నాడు.
చూడు విజయ, రాజుగారు సేనాధిపతిగా నియమించడానికి పోటీలు నిర్వహిస్తున్నారంట. కాబట్టి నువ్వు వెళ్ళి పాల్గొను, నీ గురుదక్షిణ తీర్చుకో.
అలాగే గురువర్య, మీరు అన్నట్లే చేస్తాను. నన్ను ఆశీర్వదించండి.
అని చెప్పి రాజ్యానికి బయలుదేరుతాడు విజయుడు. రాజ్యానికి చేరుకుంటాడు. కానీ సైనికులు అడ్డుపడతారు.
హే, ఎవరివి నువ్వు? రాజుగారు నిర్వహించే పోటీల్లో పాల్గొనడానికి వచ్చావా? కానీ నీలాంటి సామాన్యులకు ప్రవేశం లేదు.
అలా ఎందుకని? రాజుగారు గ్రామంలో ఉన్న యువకులకు అవకాశం ఇచ్చారు. కావాలంటే మీరు నాతో తలపడి గెలవండి. నేను గెలిస్తే నాకు దారినివ్వండి. ఓడిపోతే నా దారిన నేను వెళ్ళిపోతా.
అని అంటాడు విజయుడు. ఒక సైనికుడు విజయుడితో తలపడడానికి వెళ్తాడు.
అమ్మో, నీవు చాలా బలమైన వీరుడివని అనుకోలేదు. నా ఓటమిని నేను అంగీకరించా. వెళ్ళు, వెళ్ళి మంత్రిని కలువు.
మంత్రి దగ్గర విజయుడు వెళ్తాడు. అప్పుడు మంత్రి,
రా యువకుడా, మొదటిసారిగా నువ్వే వచ్చావు. నీవు మా సైనికుడితో పోరాడటం నేను చూశా. ఇంతకు నువ్వు శిక్షణ ఎవరి దగ్గర తీసుకున్నావు? నేను ఈ రాజ్యంలో ఉండే రుధీరుడు అనే మహర్షి దగ్గర శిక్షణ తీసుకున్నాను.
అవును, ఆమె గొప్ప మహర్షి, ఎందరో యువకులకు వీరులుగా తీర్చిదిద్దాడు. సరే, ఇక నీ శిక్షణ రేపటి నుండి మొదలు పెడతా.
అని అంటాడు మహామంత్రి. మరుసటి రోజు మంత్రి విజయుణ్ణి పరీక్షించడానికి సిద్ధమవుతాడు.
చూడు విజయ, నేను నీకు పెట్టే మొదటి పరీక్ష విల్లు బాణం. ఈ బాణంతో చెట్టుపై ఉన్న ఒకే ఒక్క కాయని కొట్టాలి.
బలా యువకుడా, నువ్వు మొదటి పరీక్ష సులువుగా నెగ్గావు. కానీ రెండో పరీక్ష ఏమిటంటే, మా సైన్యంలో ఒక బలమైన సైనికుడితో పోరాడాలి. ఆ పోరులో నువ్వు గెలిస్తే మహారాజు నీకు స్వయంగా పెడతానన్న మూడో పరీక్షకు వెళ్తావు.
విజయుడు మంత్రిగారు ఇచ్చిన రెండో పరీక్ష గెలుస్తాడు.
బడా యువకుడా, ఇక మూడో పరీక్ష మహారాజే స్వయంగా నీకు పెడతాడు.
అని అంటాడు మహామంత్రి. మంత్రి విజయుణ్ణి మహారాజు ముందుకు ప్రవేశపెడతాడు.
మహారాజా, ఇతని పేరు విజయుడు. ఇతనికి నేను పెట్టిన పరీక్షలు చాకచక్యంగా గెలుపొందాడు. ఇక మీరు స్వయంగా పెడతానన్న మూడో పరీక్ష పెట్టండి.
అలాగే మంత్రివర్య. చూడు విజయ, నేను నీకు నిర్వహించే మూడో పరీక్ష ఏమిటంటే, మన రాజ్యంలో చాలా రోజుల నుండి చిన్న చిన్న గ్రామాలను దొంగలు దోచుకుంటున్నారు. కాబట్టి నువ్వు ఆ దొంగలను పట్టించి చెరసాలలో బంధించగలిగితే నీకు సేనాధిపతి స్థానానికి ఎటువంటి పరీక్ష పెట్టాం.
ఇంతకు విజయుడు ఆ దొంగలను పట్టుకుంటాడా అనేది వేరే భాగంలో చూద్దాం.